నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Aura petrol cum CNG vehicle sir. ఇది 2022 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 36,600 మాత్రమే తిరిగింది. CNG come పెట్రోల్ వెహికల్ ఇది. దాదాపు నాలుగు టైర్లు కూడా 60 to 70% ఉన్నాయి. ఇది ఓన్లీ నార్మల్ వీలే ఉంది, అలాయ్ వీల్స్ ఏం రాలేదు. చాబీ స్టార్టే ఉంది. 36,550 కిలోమీటర్లు, దాదాపు 36,000 అనుకోర్రి. బండికి నార్మల్ ఏసీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. బండికి సంబంధించిన ఏ పీస్ ఎక్కడ ఎలాంటిది రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. గ్లాసులతో సహా ఒరిజినల్ ఉంది. బంపర్లకు అయితే టచ్అప్ అయింది. గీతలు ఉంటే కస్టమర్ అయితే టచ్అప్ చేయించిండు. CNG cum petrol vehicle sir ఇది. ఈ డోర్లకైతే అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. మీరు లోన్ కావాలంటే కూడా లోన్ ఇప్పిస్తా. ఈ బంపర్కి అయితే పెయింట్ వేసింది ఆల్రెడీ, పాయింట్ కూడా పోయింది. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలే. ఎక్కడ ఎలాంటి మేజర్గా డ్యామేజ్ కూడా లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. స్టెప్ని 50% ఉన్నది. ఇగో సిఎన్జిది ఇది. బంపర్లు పెయింట్ అయి ఉన్నాయి సార్. చిన్న చిన్న గీతలు అయితే ప్రతి డోర్కు ఉన్నాయి. మిగతా బండికి సంబంధించిన మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. CNG come పెట్రోల్ వెహికల్ ఇది. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 60 to 70% ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా చినగలేదు, బాగున్నాయి. ఇవి ప్రతి పీస్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏదైతే షోరూమ్ నుంచి వెళ్ళి ఉన్నాయో అవే పీసెస్ ఉన్నాయి. బండికి సంబంధించిన టోటల్ గ్లాసులు కూడా షోరూమ్ నుంచి వెళ్ళి ఉన్నాయి, అవే ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Hyundai Aura 2022 manufacturing ఉంది. 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 36,600 మాత్రమే తిరిగింది. టోటల్ అంటే టోటల్ బండి ఒరిజినలే ఉంది. బండి చిన్న చిన్న గీతలు ఉంటాయి. బంపర్లు అయితే పెయింట్ చేయించిన అని చెప్తుండ్రు కస్టమర్ అయితే. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. CNG cum petrol vehicle sir ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం టోటల్ ఒరిజినల్ ఉంది. ఇక బనట్ కూడా ఇక్కడ ఇప్పటి వరకు అయితే పాన పెట్టలేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్ ఇది. Hyundai Aura 2022 manufacturing ఉంది. 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 36,600 మాత్రమే తిరిగింది. CNG come పెట్రోల్ వెహికల్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. దాదాపు 60 to 70% వరకు నాలుగిటికి నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది. చాబీ స్టార్ట్ ఉంది సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,80,000 చెప్తుండు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.